నెల్లూరు నగరంలో సాయిబాబా మందిరం సమీపంలో సిటీ డెంటల్ హాస్పిటల్ సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కార్పొరేటర్ వేదవతి సుబ్బారెడ్డి, విజయవాడ నుండి ఎన్టీఆర్ university E C member Muralimohan, Narayana dental college dean, Y S R C P university doctor Shivakumar, ప్రముఖ doctors Vijayaramireddy, M L C Chandrasekhar Reddy, deputy mayor Khaleel Ahmed తదితరులు ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. డాక్టర్ హరిప్రసాద్ మరియు డాక్టర్ మౌనిక మీడియాతో మాట్లాడుతూ, అడ్వాన్స్ టెక్నాలజీ ఎక్విప్మెంట్ నెల్లూరులో ఇటువంటి ఎక్విప్మెంట్ ఎక్కడలేని విధంగా ఏర్పాటు చేసినట్లు, కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ సేవలను సద్వినియోగం చేసుకోవాలని పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
డాక్టర్ మోహన్ ఈరోజు ఎక్స్క్లూజివ్గా పీడియాట్రిక్ డెంటిస్ట్రీ కూడా అవైలబుల్ ఉంది ఈ క్లినిక్లో. సర్వీసెస్ పీడియాట్రిక్ చిన్నపిల్లలు ఫోర్ ఇయర్స్ ఏజ్ నుంచి సో అడల్ట్స్ కంప్లీట్ ఏజ్ వరకు ఆ, సేవలు అందిస్తాము. ఆ, ఇక్కడ రూట్ కెనాల్స్తో పాటు లేజర్ సంబంధించిన అడ్వాన్స్డ్ లేజర్ టెక్నాలజీ యూస్ చేసి సో మనము ప్రజలకు సేవ చేయడం జరుగుతుంది. దీంతో పాటు మన దగ్గర ఆ, బయట వాటితో పోల్చినా కూడా మన దగ్గర కూడా కొద్ది సర్వీసెస్ బెటర్గా ఉంటాయి. దాంతోపాటు కాస్ట్ ఎఫెక్టివ్ కూడా తక్కువగా ఉంటుంది. ఈరోజు మన నెల్లూరు మ్, శాసనసభ్యులు డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా సందర్శించారు. ఆ సార్ చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఆ, కంభం విజయరామిరెడ్డి గారు వచ్చారు, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు, వాళ్ళందరి దీవెనలతో ఈరోజు ప్రారంభించడం జరిగింది. సో ఆ నెల్లూరు ప్రజలు మా సేవల్ని ఆ, వినియోగించుకోవాలని కోరుచున్నాము. అందరికీ ముందస్తుగా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఆ, ఈ క్లినిక్లో అడ్వాన్స్డ్ టెక్నాలజీ గల చైర్స్, మూడు చైర్స్ వేసాము. పెడియాట్రిక్ ఎక్స్క్లూజివ్ ఉంటుంది. దాంతోపాటు root canals, endodontic exclusive treatments, దాంతోపాటు లేజర్ సంబంధించిన ప్రతి ట్రీట్మెంట్. సో పళ్ళ క్లిప్పులతో పాటు ఇప్పుడు అడ్వాన్స్డ్ అలైనర్స్ కూడా, దానికి సంబంధించి కూడా అడ్వాన్స్డ్ స్కానర్స్ మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ అన్- వినియోగించుకోవాలని కోరుచున్నాను.
క్లినిక్ ఆ, ప్రారంభోత్సవం సందర్భంగా ఒక నెల పాటు సంక్రాంతి జనవరి నెల ఎండింగ్ వరకు మన ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. దాంతోపాటు ఏదైనా చిన్న చిన్న ఆ, సంబంధించి దానికి ట్రీట్మెంట్స్ ఏదైనా ఉంటే కూడా వాటి మీద అవగాహన కల్పించడం జరుగుతుంది. సో ఈ సేవలు తప్పకుండా ఫ్రీ కన్సల్టేషన్ అందరూ వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను.
Endodontist. Uh, I'm practiced my uh, uh, M D S in conservative dentistry and endodontics. Uh, I'll be dealing with the aesthetic treatments and also exclusively in the root canal uh, treatments. Thank you. Dental, uh, located uh, in the Pogathota area, uh, in the uh, ground floor, that is in the Uma Mahesh Neuro Center. Thank you.